ఇల్లందు పట్టణం రెండవ వార్డులో వైకుంఠధామం నిర్మాణంలో నిధుల దుర్వినియోగంపై మున్సిపల్ కమిషనర్ స్పందించి చర్యలు తీసుకోవాలి అని కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు దొడ్డ డానియల్ తెలిపారు. పార్టీ శ్రేణులతో కలిసి రెండవ వార్డులో నిర్మాణంలో ఉన్న వైకుంఠధామం బ్రిడ్జి నిర్మాణాన్ని పరిశీలించారు. నిర్మాణ పనులను తమ ప్రభుత్వ హయాంలో తామే చేశామని బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారని, కానీ ఎమ్మెల్యే కోరం కనకయ్య సహకారం చొరవతో సింగరేణి సంస్థ తోడ్పాటుతో బ్రిడ్జి నిర్మాణం జరుగుతుందని తెలిపారు.
వైకుంఠ ధామం కూడా ఒక అప్పటికప్పుడు దెబ్బ దెబ్బ జరిగింది. ఇది ఎడిపోయేటట్టు.
నాయకులే, నేనే కార్యకర్త.
చూడన్నా ఎట్లా పోతారన్నా లోపల. ఇక్కడ చెట్టు లేదు, ఏం లేదు.
కింద చూసుకున్నాడు, నిప్పులు ఉన్నాయి.
ఆడ ఇంకా కట్టనే.
డానియల్ భాయ్, ఒక్కసారి అక్కడ ఆ ఏరియాలో నిలబడండి.
రాండి, రాండి, రాండి బ్రదర్. అన్నా. నువ్వు రావా సాగర్ నాన్న, ఫోటోలు పంపిస్తాడు కానీ.
కెమెరామ్యాన్.
ఉపయోగించేటట్లేదు.
సైలెంట్లో పెట్టండి ఫోన్లు కాసేపు అందరూ.
మూసేసారు మొత్తం.
ఇక మొత్తం పగిలిపోయింది ఇక్కడ కింద.
పేరుకే కట్టిండ్రు తప్ప దీంట్లో ఎలాంటి ఉపయోగం లేదు, ఉపయోగించుకునే పరిస్థితి లేదు.
సైడ్ జరగండి, బేస్మెంట్ తీస్తారు ఇటు రండి.
స్థలం ఎక్కువ ఉంది కాబట్టి అక్కడ ఇక్కడ పెట్టుకొని ఏదో చేస్తున్నారు.
అంతే, స్థలం లేకపోతే ఇబ్బంది.
దీన్ని మాత్రం ఉపయోగిస్తలేదు. ఎన్ని నిధులు వచ్చినా సరిపోవు మన ప్రజలకు. ఉపయోగపడుతుందా, ఉపయోగపడట్లేదా? మొత్తం సౌండ్ వస్తుంది.
సరే, హడావుడి కదా నిర్మించారు కానీ అసలు ఇది లేదు కదా.
అసలు దీంట్లో ఎవరిని కాలబెట్టడానికి ఏం లేదు, కింద ఏం లేదా, అటు ఏం లేదా?
అదే అన్న ఇప్పుడు.
కింద బెడ్ వేయాలి.
అన్న ఏడమాసి తీసుకుంటాం గురుగారు.
మొన్ననే శుభ్రం చేసినాం మా అన్ని.
బిల్లు
ఆ బిల్లు అయిపోయినట్టు ఇంకేం లేదు ఇక.
అయితే మొన్న రెండు పడ్డ దూడ పడ్డదన్న పాపం గుంజినాం ఇక, అందుకనే సందు ఉన్నది.
కాకపోతే దీనికి వీళ్ళు మోటార్ పెట్టారు.
మోటార్ పెడితే తీసిచ్చినాం.
రామలక్ష్మమ్మ.
ఇది ప్రైవేట్ బోర్, అది
ప్రైవేట్ బోరు. రామలక్ష్మమ్మ అని
మూత తీసి అలా అది పెట్టిండ్రు. నయమాలు
అన్న, ఈ ఫోన్స్ ఏంది తెలుసా అన్న? ఇప్పుడు ఈ సరౌండింగ్ ఉందా, ఈ సరౌండింగ్ మొత్తము ఫోల్స్ చేసి పెంచింగ్ ఒకటి వచ్చింది.
పెన్షన్ రాలే ఇక్కడికి, ఇంకా రాలే పెన్షన్.
పోల్స్. అన్న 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 ఈ ఒక్క ఫోటో.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కోరం కనకయ్య గారి నాయకత్వం, కోరం కనకయ్య గారి నాయకత్వం, పొంగులేటి సీనన్న నాయకత్వం, పొంగులేటి సీనన్న నాయకత్వం, భట్టి గారి నాయకత్వం,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్. తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం.
రమణ
జై కాంగ్రెస్.
ఇప్పుడు అవి 30 లక్షల నిధులు.
ఈరోజు ఇల్లందు పట్టణంలో ఉన్నటువంటి రెండో వార్డుని సంబంధించినటువంటి శ్మశాన వాటిక, అదేవిధంగా దానికి సంబంధించి ఎవరైనా చనిపోతే పోవడానికి బ్రిడ్జి లేక కొంతకాలంగా బాధపడుతున్నటువంటి రెండో వార్డు ప్రజల యొక్క ఇబ్బందులను గమనించి ఈరోజు శ్మశాన వాటికను, ఈ యొక్క బ్రిడ్జిని ఇల్లందు పట్టణ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు అందరూ కూడా వచ్చి ఇక్కడ దీన్ని సందర్శించడం జరిగింది. గతంలో మంజూరైనటువంటి శ్మశాన వాటికకు సంబంధించినటువంటి డబ్బులు వాటితోటి నిర్మించాల్సినటువంటి వాటిని నిర్మించకపోగా వాటికి సంబంధించినటువంటి ఫెన్సింగ్, పోల్స్, అదేవిధంగా బోరు వీటిని వేయకుండా మరి కమిషన్లకు కక్కుర్తిపడి అధికారులు, నాయకులు, అదేవిధంగా కాంట్రాక్ట్తో కుమ్మక్కై మరి దాన్ని అస్తవ్యస్తంగా నిర్మించి దాన్ని నిరుపయోగంగా ఈరోజు తయారు చేసినటువంటి పరిస్థితి. గత ప్రభుత్వంలో వైకుంఠ ధామాన్ని నిర్మించి మరి దానికి వచ్చినటువంటి నిధులు అన్యక్రాంతం చేసి అధికారులతోటి కుమ్మక్కై బీఆర్ఎస్ పార్టీ నాయకులు దాన్ని స్వాహా చేసినటువంటి పరిస్థితి. మరి ఎప్పుడు చూసినా కూడా ఇల్లందు అభివృద్ధి, వార్డు అభివృద్ధి నుంచే మాట్లాడతారు. కానీ చెప్పేటి అన్ని నీతులు, చొచ్చే జొమ్మరి గుడిసెలు అనే ఒక సామెత చందంగా వీళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ యొక్క బ్రిడ్జ్ కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు దాన్ని నిర్మించాలని ప్రయత్నాలు చేసినప్పటికీ అది శాంక్షన్ కాకపోవడం, ఆ ప్రభుత్వం పోవడం, ప్రభుత్వం పోయిన తర్వాత త్వర త్వరగా నిర్మించాలా, మున్సిపాలిటీ కూడా అయిపోతుంది కాబట్టి, పాలకపక్షం అయిపోతుంది కాబట్టి దీన్ని నిర్మించాలని చెప్పి ఒక తొందర ఆత్రంతో కోరం కనకయ్య గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ యొక్క బ్రిడ్జిని నిర్మించడం జరిగింది. ఎమ్మెల్యే గారి యొక్క చొరవతో అధికారులతో మాట్లాడి, సింగరేణి సిబ్బందితో మాట్లాడి దీన్ని ఐరన్ని అక్కడి నుంచి తేవడం జరిగింది. కొంత డబ్బుల్ని మున్సిపాలిటీ ఇవ్వడం జరిగింది. దాంతో దీన్ని నిర్మించడం జరిగింది తప్ప బీఆర్ఎస్ గవర్నమెంట్ కానీ బీఆర్ఎస్ నాయకులు కానీ దీంట్లో చేసింది ఏం లేదు. కేవలం గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఈ యొక్క నిర్మాణం జరిగింది. ఇంకా కొంత పని మిగిలి ఉన్నది, దీన్ని పూర్తిగా కాలేదు. దీన్ని కూడా కాంట్రాక్టర్ ఉన్నటువంటి కాంట్రాక్టర్ కానీ కమిషనర్ కానీ తెలియజేసేది ఏంటంటే దీన్ని తొందరగా నిర్మించి ప్రజలకు అందియాలని చెప్పేసి వారిని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కొంతమంది బీఆర్ఎస్ నాయకులు మేమే చేశాం, మేమే తెప్పించాం, దీనికి మొత్తం కర్త కర్మ క్రియ మేమే అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. దీన్ని ప్రజల్ని తప్పుదోవ పట్టించాలనే ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది చాలా తప్పు. కాంగ్రెస్ పార్టీ దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉంది, ఖండిస్తూ ఉంది. ఇది కేవలం ఎమ్మెల్యే గారి యొక్క చొరవతోటి, కాంగ్రెస్ పార్టీ నాయకుల యొక్క వారి యొక్క దాంతో జరిగిందే తప్ప ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ వేరే నాయకత్వం కానీ బీఆర్ఎస్ వాళ్ళకి ఎలాంటి సంబంధం లేని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. గతంలో వచ్చినటువంటి వైకుంఠ ధామానికి వచ్చిన నిధులన్నింటినీ కూడా తొందరలో అవి ఏమైనాయో వాటికి సంబంధించినటువంటి నిధులు ఎంత వరకు ఉపయోగపడ్డాయి, ఉపయోగపడని నిధులు కూడా బయటికి తీయాలి. వాటిని త్వరగా చుట్టూ ఫెన్సింగ్ నిర్మించాలా. వైకుంఠ ధామాని కోసం కేటాయించినటువంటి 15 ఎకరాల్లో చాలా మటుకు కొంతమంది దోచేసుకున్నారు. వాటిని కూడా 15 ఎకరాలని కూడా వెలికి తీయాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాన్ని ప్రజలకు అందుబాటులోకి వచ్చే విధంగా అన్ని విధాలుగా ప్రభుత్వం ముందుకు రావాలని, ఉన్నటువంటి సిబ్బంది అందరూ కూడా దాన్ని చొరవ తీసుకొని దాన్ని ప్రజలకు అందించాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇప్పుడు ఏదైతే వైకుంఠ ధామం కోసం కేటాయించినటువంటి 30 లక్షల్ని, ఆ 30 లక్షల వర్క్ జరిగినట్టు లేదు. కేవలం 10 లక్షలు 15 లక్షల వర్క్ జరిగినట్టుగానే ఉంది. మిగతా డబ్బులన్నీ ఏమైనాయో దాని మీద విచారణ జరిపించి ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పి మున్సిపల్ కమిషనర్ గారిని కోరుతా ఉన్నాం. వచ్చినటువంటి నాయకత్వానికి మా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే శాసనసభ్యులు గారికి ఈ యొక్క బ్రిడ్జిని ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం.